అమరులైన ఉపాధ్యాయులకు అమరులైన ఉపాధ్యాయులకు
జీవో త్రీ సెవెంటీన్ వెంటనే, జీవో త్రీ సెవెంటీన్ వెంటనే, జీవో త్రీ సెవెంటీన్ వెంటనే, ప్రభు ప్రభుత్వ ఉద్యోగులు ఉసురు తీస్తున్న జీవో త్రీ సెవెంటీన్ వెంటనే, ప్రభుత్వ ఉద్యోగులు ఉసురు తీస్తున్న జీవో త్రీ సెవెంటీన్ వెంటనే.
రద్దు చేయాలి, రద్దు చేయాలి, చేయాలి, చేయాలి. ఆగమేఘాల మీద తీసుకొచ్చిన three one seven G O G O ఈరోజు ఉద్యోగుల పాలిట, ఉపాధ్యాయుల పాలిట శాపంగా మారింది. ఈరోజు ములుగు జిల్లాలో ఒక ఉపాధ్యాయురాలు శ్రీమతి మేడం గారు గుండెపోటుతో తీవ్ర మనోవేదనకు గురై చనిపోవడం జరిగింది. ఈ విషయాన్ని భారతీయ జనతా పార్టీ ఆర్మూర్ పట్టణ శాఖ తీవ్రంగా వారి ఆందోళన ఇది చేస్తూ వారి మా ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ గాంధీ విగ్రహం దగ్గర వారికి నివాళులర్పించడం జరిగింది. అట్లనే three one seven three one seven జీవోను ఈ ప్రభుత్వము వెంటనే రద్దు చేయాలని, ఉపాధ్యాయులకు, ఉద్యోగులకు ఏదో గండంగా మారిన జీవో వెంటనే వాళ్లకు ఒక ఉపశమనం కలిగించేలా వారు తీవ్ర మనోవేదన గురైతున్న గురైతున్న సందర్భంలో ప్రభుత్వం వారికి అండగా నిలాలి. కానీ ఏదైతే రాష్ట్రపతి నిబంధనల మేరకు లోకల్, నాన్ లోకల్లో లోకల్కు నైంటీ ఫైవ్ పర్సెంట్ స్థానికత ఆధారంగా రాష్ట్రపతి నిబంధనలు ఉన్నాయి. ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ఉండే, ఇప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత ఆ నిబంధనలను పక్కకు పెట్టి ఈ యొక్క తెలంగాణ ముఖ్యమంత్రి KCR గారు.
జీవో మూడు వందల పదిహేడు కారణంగా ప్రభుత్వ ఉద్యోగులు తీవ్ర మానసిక ఆందోళనకు గురై ప్రధానంగా ఈ యొక్క సమాజానికి, విద్యార్థులకు చీకటి నుంచి వెలుగు వైపు నడిపించేటటువంటి గురువులు ఇప్పటి వరకు ఒక ఆరు కన్నా ఎక్కువ మంది చనిపోయినట్టు, మరి ఇలాంటి వాళ్ళు మళ్ళీ చనిపోకుండా ఉండాలంటే ఈ ప్రభుత్వం వెంటనే జీవో మూడు వందల పద్దెనిమిది రద్దు చేయాలి. భారతీయ జనతా పార్టీ ఆరు పట్టణ శాఖ మహాత్మా గాంధీ ముందు రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ జీవో త్రీ వన్ సెవెన్ వెంటనే రద్దు చేసి ఇక ముందు ఎవరు కూడా, ఏ ప్రభుత్వ ఉద్యోగి కూడా ఈ విధంగా మరణించడం అంటే సరి సరిది కాదు. దీనికి కారణం అంతా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వమే. మరో మరణం కాకముందు ఈ యొక్క త్రీ వన్ సెవెన్ జీవోను వెంటనే రద్దు చేయాలని చెప్పి భారతీయ జనతా డిమాండ్ చేస్తా ఉంది. రాజకీయ బేరసాలకు పోకుండా, బేసజాలకు పోకుండా వెంటనే త్రీ వన్ సెవెన్ జీవోను రద్దు చేసి ప్రభుత్వ ఉద్యోగులను రక్షించాలని ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.
భారత్ మాతాకి.